అందరికీ ప్రామాణిక విద్య కల్పించాలన్న ఉద్దేశంతో కర్ణాటకలో కొన్నేళ్ల క్రితమే విద్యా హక్కు చట్టం తీసుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఏటేటా విద్యాశాఖకు కేటాయించే నిధుల్లో పదిహేను శాతం విద్యా హక్కు చట్టం ప్రమాణాల పెంపునకు వినియోగిస్తోంది. కర్ణాటకలో పదమూడు ఏళ్ల క్రిందట ప్రారంభించిన విద్యా హక్కు చట్టం గాడి తప్పుతోందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. విద్యాశాఖ చేపట్టే సోదాల్లో ఆర్టీఈ ప్రవేశాల్లో అక్రమాలు సాగుతున్నట్లు తేటతెల్లమైంది.
వ్యాపారవేత్త రాబర్ట్ వాద్రాను మనీ లాండరింగ్ కేసులో ఈడీ విచారిస్తోంది. రాబర్ట్ వాద్రా కంపెనీ రెండు వేల ఎనిమిది ఫిబ్రవరిలో గుర్గావ్లోని షీకోపూర్లో మూడు పాయింట్ ఐదు ఎకరాల స్థలాన్ని ఓంకారేశ్వర్ ప్రాపర్టీ నుంచి కొనుగోలు చేసింది. ఈ స్థలం విలువ ఏడు పాయింట్ ఐదు కోట్లు. ఆ తర్వాత వాద్రా కంపెనీ ఆ భూమిని రియల్ ఎస్టేట్ కంపెనీ అయిన డిఎల్ఎఫ్కు యాభై ఎనిమిది కోట్లకు విక్రయించింది. రాబర్ట్ వాద్రా కంపెనీ షికోపూర్లోని మూడు పాయింట్ ఐదు ఎకరాల స్థలాన్ని డిఎల్ఎఫ్కు భారీ లాభంతో విక్రయించడంతో మనీ లాండరింగ్ ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఈడీ విచారణ జరుపుతోంది. ఇటీవల ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రాబర్ట్ వాద్రాకు నోటీసులు పంపించడంతో ఆయన విచారణకు హాజరయ్యారు. హర్యానాలోని సికోపూర్ గ్రామంలో జరిగిన భూమి కొనుగోళ్లకు సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో విచారణకు హాజరు కావాలని ఈడీ సమన్లు జారీ అయిన తర్వాత రాబర్ట్ వాద్రా ఢిల్లీలోని ఈడీ కార్యాలయానికి వెళ్లి విచారణకు హాజరయ్యారు. గతంలో మరో మనీ లాండరింగ్ కేసులో రాబర్ట్ వాద్రాను ఈడీ ప్రశ్నించింది. తాజా కేసు ఫిబ్రవరి రెండు వేల ఎనిమిదిలో వాద్రాకు చెందిన స్కెలెట్ హాస్పిటల్ కోసం ఏడు పాయింట్ ఐదు కోట్ల భూమి కొనుగోలుకు సంబంధించినది. సాధారణంగా నెలలు పట్టే ఈ మ్యూటేషన్ ప్రక్రియ కేవలం ఒక్క రోజులోనే పూర్తవ్వడం అనేక అనుమానాలకు తావిస్తోంది. అయితే కొంతకాలం తర్వాత ఆ భూమిలో హౌసింగ్ సొసైటీని అభివృద్ధి చేయడానికి అనుమతి లభించింది. ఆ సమయంలో ఫ్లాట్స్ ధర కూడా భారీగా పెరిగింది. అదే సంవత్సరం జూన్లో సదరు భూమిని డిఎల్ఎఫ్కి యాభై ఎనిమిది కోట్లకు విక్రయించింది రాబర్ట్ వాద్రా కంపెనీ. ఈ వ్యవహారంపైనే ఈడీ సీరియస్గా దృష్టి పెట్టింది. దీంతో ఈ కేసు విచారణలో ఈడీ దూకుడు పెంచింది. హర్యానా భూ ఒప్పందానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఈడీ విచారణను ఎదుర్కొంటున్న రాబర్ట్ వాద్రా వరుసగా రెండు రోజులు ఈడీ విచారణకు హాజరయ్యారు. మనీ లాండరింగ్ కేసులో ఈడీ నోటీసులు విచారణపై స్పందించిన రాబర్ట్ వాద్రా తాను గాంధీ కుటుంబంలో భాగం కావడం వల్లే తనను లక్ష్యంగా చేసుకున్నారని ఆరోపించారు. అలాగే తాను త్వరలో రాజకీయాల్లోకి వస్తానని రాబర్ట్ వాద్రా ప్రకటించారు. ఇక ఈ కేసులో హర్యానా ప్రభుత్వం తనకు క్లీన్ చిట్ ఇచ్చిందని రాబర్ట్ వాద్రా గుర్తు చేశారు. ఇప్పుడు ఈడీ విచారణలో భాగంగా అడుగుతున్న ప్రశ్నలకు రెండు వేల పంతొమ్మిదిలోనే సమాధానమిచ్చానని, మళ్లీ ఇప్పుడు అవే ప్రశ్నలు ఎందుకు అడుగుతున్నారో తెలియడం లేదని రాబర్ట్ వాద్రా అసహనం వ్యక్తం చేశారు.
ప్రభుత్వ తప్పిదాలను బయటకు చెప్పేవారిపై ఈడీతో సహా ఇతర ఏజెన్సీలు దాడులు చేస్తున్నాయని, దీన్ని దేశంలోని ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారని రాబర్ట్ వాద్రా అన్నారు. ఇలాంటి వాటి వల్లే కేంద్ర దర్యాప్తు సంస్థలు ప్రజల్లో విశ్వాసం కోల్పోతున్నాయని విమర్శించారు. ప్రభుత్వం దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేయడం దురదృష్టకరమని రాబర్ట్ వాద్రా అన్నారు. అదే తాను బీజేపీలో ఉండి ఉంటే పరిస్థితులు వేరేగా ఉండేవని రాబర్ట్ వాద్రా చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్లో హాట్ టాపిక్గా మారాయి. వాయనాడ్ ఎంపీ ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రా త్వరలోనే రాజకీయాల్లోకి వస్తారని ప్రకటించడం హాట్ టాపిక్గా మారింది. హర్యానా భూ ఒప్పందానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఈడీ విచారణను ఎదుర్కొంటున్న రాబర్ట్ వాద్రా బీజేపీ కుట్రపూరిత రాజకీయాలకు పాల్పడుతోందని ఆరోపించారు. అంతేకాదు, తమపై బీజేపీ ఎంత ఒత్తిడి తీసుకొస్తే తాము అంతగా బలపడతామని రాబర్ట్ వాద్రా స్పష్టం చేశారు. ఎదురయ్యే ప్రతి సవాలును ఎదుర్కొని ముందుకు వెళతామని అన్నారు. సోనియా, రాహుల్లపై కూడా ఛార్జిషీట్ దాఖలు చేశారని రాబర్ట్ వాద్రా గుర్తు చేశారు. మనీ లాండరింగ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న రాబర్ట్ వాద్రా తనతో ప్రజలు ఉన్నారని, త్వరలోనే రాజకీయాల్లోకి వస్తానని ప్రకటించడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది.
రాష్ట్రంలో అందరికీ ప్రామాణిక విద్య అందించాలనే ఉద్దేశంతో కర్ణాటక ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్టీఈ చట్టం అక్రమార్కులకు చుట్టంగా మారిందనే విమర్శల నేపథ్యంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది.